కర్నూలు జిల్లా తుగ్గలి మండలం బొందిమడుగుల గ్రామం చుట్టూ ఉన్న నాలుగు గ్రామాల విద్యార్థులకి హై స్కూల్ కావాలనే సంకల్పంతో బొందిమడుగుల గ్రామంలో విద్యా కమిటీ సభ్యులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది ఒక తీర్మానం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి ఎంఈఓ ద్వారా పంపడం జరిగింది ఇక్కడ హై స్కూల్ వస్తే ఈ గ్రామంతో పాటు దొడ్డి

మన పాఠశాల ప్రస్తుతం ఎనిమిదో తరగతి వరకు నడుస్తూ ఉంది నీకు అందరికీ తెలుసు ఎనిమిదో తరగతి పుట్టిన తర్వాత పిల్లలు వారి యొక్క చదువును కొనసాగించడానికి రకరకాల మార్గాల్లో వెళ్తున్నారు కొంతమంది పెట్టే గలకి వెళ్ళడం కొంతమంది హాస్టల్స్ చేయడం కొంతమంది మధ్యలో బడి మానేసేయడం ఇలాంటి కారణాలు అనేవి దండే ఉన్నాయి అలాగే క్లస్టర్ ఉండే అక్కడ వాటర్ నుంచి పోవడానికి రావడానికి ఇబ్బందిగా ఉంది అలాగే క్లస్టర్ హెడ్ మాస్టర్ యొక్క అభిప్రాయం మేరకు ఒక అమ్మాయి ఒక విద్యార్థులు చనిపోవడం కూడా జరిగిందంట అక్కడ కాబట్టి ఇలాంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఎక్కడైతే హై స్కూల్ చాలా దూరంలో ఉండడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి ముఖ్యంగా అమ్మాయిలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు మా మండల విద్యాశాఖ వారు మా స్కూల్ హై స్కూల్గా ప్రపోజల్ చేస్తున్నారు కావున దీనిపై మా ఎటువంటి అభ్యంతరం లేదని మా ఎస్ఎల్సి సభ్యులు దీనికి ఆమోదం తెలుపుతూ